Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఈ నందక, తక్షణ అనేది, నందక అనేది కాయ సైజుకి, షైనింగ్కి, తక్షణ అనేది పూత రాలకుండా గ్రోత్కి, అలాగే భూవరం అనేది మనం ఏ బెడ్ ఎరువులు వదులుకున్నా కూడా, ఏ మందులు కొట్టుకున్నా కూడా ఈ వేరు వ్యవస్థ అనేది త్వరగా ఆ మందుని లాక్కోవడానికి, మంచి రిజల్ట్ ఇవ్వడానికి ఈ భూవరం అనేది పనికొస్తుంది. తక్షణ 350 రూపాయలు లీటరు, నందక లీటరు 650, భూవరం కేజీ 650 రూపాయలు. ఇక నాసిక్ విషయానికి వస్తానా, ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. ఒక 4-5 రోజుల నుంచి ఇవే ధరలు కొనసాగుతున్నాయి. పెద్దగా ఏం మార్పు లేదని ఇక్కడ. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ అయితే పలికింది. ₹50 to ₹100 third quality Nashik. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో నెంబర్ 1 ఐటెంలు చూసుకుంటే టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు, ₹150 to ₹200 first quality and top rates. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.